జూలై 1న పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పార్టీ శ్రేణులు పండగలా చేపట్టాలని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్అహ్మద్ పిలుపునిచ్చారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పెంచిన పెన్షన్ జూలై 1 నుండి అమలు చేయనున్న నేపథ్యంలో నసీర్అహ్మద్ ఎన్డీఏ కూటమి నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. పొన్నూరు రోడ్లోని క్యాంపు కార్యాలయంలో శనివారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నసీర్అహ్మద్ మాట్లాడారు. లోటు బడ్జెట్ లో ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన మాటను చంద్రబాబు నిలబెట్టుకుంటున్నారని, ఈ విషయాన్ని పార్టీ శ్రేణులు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుని వెళ్లాలని సూచించారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, జనసేన పార్టీ నాయకులు మాధవి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మ్యాపింగ్ చేశారు. అలాగే 15 మంది నోడల్ ఆఫీసర్ని కార్పొరేషన్ నుంచి ఎన్నిక చేయబడింది. వాళ్ళు ఆ 15 మంది రేపు ఉదయాన్నే ఎల్లుండి అంటే సోమవారం ఉదయం 6 గంటలకే ఈ పెన్షన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. అలాగే ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి నాయకులందరూ కూడా దీన్ని ఒక పండగగా మేమందరం కూడా భావించాలి. ఎందుకంటే చరిత్రలో ఎవరు చేయనటువంటి విధంగా, ఏ ప్రభుత్వం కూడా ఆలోచించినటువంటి విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల కోసం ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని మనందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. గతంలో చాలా మంది ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారు, రాగానే 3000 చేస్తాను, 4000 చేస్తానని చెప్పి. ముఖ్యంగా గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నమ్మించి ఓట్లు వేయించుకున్నాడు. ఓట్లు వేయించుకున్న తర్వాత ఏం చేశారో మనందరికి కూడా తెలుసు. రేపు మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కరాఖండిగా వాళ్ళందరూ కూడా అర్థమయ్యేటువంటి విధంగా ప్రతి పెన్షన్ హోల్డర్ కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం ఎన్డీఏ కూటమి సభ్యుల మీద ఉంది. ఎందుకంటే మన ప్రభుత్వం చెప్పినటువంటి మాట, మా నాయకుడు ఇచ్చినటువంటి మాట నెరవేర్చాడని చెప్పి గర్వంగా మీరందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత కష్టం ఉన్నా లోటు బడ్జెట్లు ఉన్నటువంటి రాష్ట్రాన్ని గతంలో కూడా గాడిలో పెట్టినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆ రోజు 16,800 కోట్ల రూపాయల లోటు బడ్జెట్లు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి అమరావతిని సృష్టించింది చంద్రబాబు నాయుడు గారు, హైకోర్టు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, సచివాలయం తెచ్చింది చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని గుర్తు తెచ్చి ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అంతేకాకుండా రేపు 4000 పెన్షన్ చేస్తా ఉన్నాం, 4000 కాదు 7000 ఇస్తా ఉన్నాం. అది కూడా ఎప్పుడు ఎవరు కూడా ఆలోచించినటువంటి రీతిలో ఒకేసారి పెన్షన్ హోల్డర్ కి 7000 ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది ఎన్డీఏ కూటమి అనే విషయాన్ని గట్టిగా మనం అందరం కూడా చెప్పాలి. ప్రతి ఇంటికి, ప్రతి డోర్కి, ప్రతి పెన్షన్ హోల్డర్ దగ్గరికి వెళ్ళాలి, ఆ ఇంటికి స్టిక్కర్ పెట్టాలి. స్టిక్కర్ పెట్టి 7000 చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చాడు, మేము గట్టిగా తీసుకొని వచ్చి మీకు ఇస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి చెప్పినటువంటి మేనిఫెస్టోని నెరవేర్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బూటకపు మాటలు చెప్పాడు, 3000 చేస్తా అన్నాడు, 2250 ఒకటోసారి, 3 సంవత్సరాల తర్వాత 2500, నాలుగో సంవత్సరం 2750, ఎన్నికల ఒక రోజు ముందు 3000 చేశాడు.
అంటే అటువంటి నాయకుల్ని నమ్మి మోసపోయినటువంటి ప్రజలకి 3-4 వేలు ఇస్తే సంతోషపడతారు. కానీ మా నాయకుడు చెప్పినటువంటి విధంగా 7,000 ఇస్తాడున్నాడు అని చెప్పి మీరందరూ కూడా ప్రత్యక్షంగా కార్యకర్తలు ఎవరైతే బూత్ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ముఖ్య నాయకుడు కానీ ప్రతి పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు పర్సనల్ గా అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారు దగ్గరికి వెళ్ళి, అంతేకాకుండా ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు వికలాంగులు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా 6,000 ఇచ్చేటువంటి కార్యక్రమం చేసినటువంటి ఘనత కూడా ఎన్డీఏ కూటమి అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే కిడ్నీ అని HIV AIDS తో బాధపడేటువంటి రోగులకు కూడా ఈరోజు 10,000 ఇచ్చేటువంటి కార్యక్రమం.